2 రోజుల పాటు జరిగిన గ్లోబల్ సమ్మిట్ లో రికార్డు స్థాయిలో పెట్టుబడులు వచ్చాయి. 5.75 లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ కు పలు కంపెనీలు ప్రభుత్వంతో ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. వీటిలో విద్యుత్, ఫార్మా, డేటా, పర్యాటక రంగాలు ఉన్నాయి. ప్రత్యేకంగా ఫార్మా రంగంలో చూసుకున్నట్లయితే అరబిందో ఫార్మా 2000 కోట్లతో విస్తరణ చేపట్టి 3000కు పైగా ఉద్యోగాలు సృష్టించింది. హెటిరో సంస్థ మందుల తయారీ యూనిట్ల విస్తరణకు 1800 కోట్ల పెట్టుబడి ప్రకటించింది. దీంతో 9000 మందికి పైగా ప్రత్యక్ష, పరోక్ష ఉద్యోగాలు సృష్టించనుంది. గ్రాన్యూల్స్ ఇండియా 1200 కోట్ల పెట్టుబడితో దాదాపు 3000 మందికి ఉపాధి కల్పించనుంది. భారత్ బయోటెక్ 1000 కోట్ల పెట్టుబడితో R&D కోసం ఆధునిక కేంద్రం ఏర్పాటు చేస్తుంది. ఆహార పానీయాల తయారీ విస్తరణలో కేజేఎస్ ఇండియా 650 కోట్ల పెట్టుబడికి ముందుకొచ్చింది. ఈ యూనిట్ ద్వారా 1551 మందికి ఉపాధి దొరకనుంది. గోద్రేజ్ ఇండస్ట్రీస్ గ్రూప్ రాష్ట్రంలో పాల ఉత్పత్తి విస్తరణకు 150 కోట్ల పెట్టుబడితో 5 లక్షల లీటర్ల సామర్థ్యం గల యూనిట్ ఏర్పాటు చేయనుంది. ఈ యూనిట్ ద్వారా 300 మందికి ఉద్యోగ అవకాశాలు రానున్నాయి. అక్విలాన్ నెక్సస్ లిమిటెడ్ తెలంగాణలో క్లీన్ ఎనర్జీ ఆధారంగా 50 మెగావాట్ల నెట్ జీరో ఉద్గారాల డేటా సెంటర్ ఏర్పాటు చేస్తుంది. ఇలా పెద్ద ఎత్తున పెట్టుబడులు రావడంతో రాష్ట్ర అభివృద్ధి మరింత పెరగనుంది.